జనసేన శాసనసభ్యులందరితో కూర్చొని మొత్తం అన్ని పర్యవేక్షించాం, చూసాం. లోపల చూస్తే అంటే అంటే ప్రాబ్లం ఏముందంటే కొత్త అది చాలా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు పెట్టి కట్టారు. అరవై తొమ్మిది ఎకరాల్లో ఏడు బ్లాకులు, ఏడు started with seven blocks seven blocks నిర్మ నిర్మాణానికి వాళ్ళు చేశారు. అది కూడా ఏం చేశారంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ రిసార్ట్ కింద చెప్పారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళు గవర్నమెంట్ జీవోలో ఏముందంటే existence I mean redevelopment of existence resort, that's how they have raise the bill. దాంట్లో రెండు బ్లాకులే పెట్టారు. ఫస్ట్ వాళ్ళు పెట్టింది ఏంటంటే సెవెన్ బ్లాక్స్ లో సెవెన్ బ్లాక్స్ లో బడ్జెట్ ఒకదానికి తొంభై పైన, ఇంకో దానికి డెబ్బై పైన, టూ ఫేజెస్ లో ఇంతే. వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలు నూట అరవై నాలుగు కోట్ల రూపాయలతోటి సెవెన్ బ్లాక్స్ ప్లాన్ చేశారు. కట్టేటప్పటికి అది ఆ సెవెన్ బ్లాక్స్ కే పూర్తి చేయాలి. నా నాలుగు బ్లాకులకి అంటే మనం చూస్తే నాలుగు అంటే నాలుగు బ్లాక్ అంటే బిల్డింగ్ కాదు, residential block is one, C M O office is one, ఇవన్నీ కూర్చొని అలాగా వాళ్ళు ఏడు బ్లాకులు ప్లాన్ చేసుకుంటే నాలుగు బ్లాకులే కట్టారు. ఏడు బ్లాకులకి వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్, రెండో ఫేజ్ యాభై మూడు కోట్లు. సో రెండు కొంచెం అటు ఇటుగా పెడితే నూట అరవై కోట్లు పై చిలుకు వాళ్ళ ఒరిజినల్ ప్లాన్. అది ఏదైనా సరే ఇంకో చోట పైకి వెళ్ళిందంటే ఒక రెండింతలు అవుతుంది అనుకో. కానీ ఇది నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది. Not even for the entire seven blocks, it is only four blocks. నాలుగు బ్లాకులకే నాలుగు వందల యాభై నాలుగు కోట్లు అయింది. ఒరిజినల్ ప్లాన్ తొంభై రెండు కోట్లు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్. దీనికి లోపలికి వెళ్ళి చూసి నేను వచ్చినప్పటి నుంచి కూడా మమ్మల్ని ఒక గత కాలం రానివ్వలేదు. ఇప్పుడు ఏమైపోయింది, ఒక డ్యామేజ్ జరిగిపోయింది. ఆ ఋషికొండ ఒకప్పుడు ఇక్కడ రిసార్ట్స్ ఉన్నప్పుడు ఆ టూరిజం ఆ ప్రభు మన శాఖకి ఆదాయం ఏడు కోట్లు ఉంది. సో ఏడు కోట్ల ఆదాయం కోల్పోగా ఇప్పుడు అదనపు భారం నాలుగు వందల యాభై మూడు కోట్లు పడి ఇప్పుడు కరెంటు బిల్లు ఆదాయ మన సంవత్సరానికి కట్టాల్సిన ఇంకా ఉపయోగించకుండానే జస్ట్ అది లైట్ లేసి అప్పుడప్పుడు ఏసీలు ఆన్ చేయడానికి ఉట్టినే జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయడానికి పనిచేస్తున్న సక్రమంగా అనుకోవడానికి అది సంవత్సరానికి ఒక కోటి రూపాయల పైన కోటి పదిహేను లక్షలు అవుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకో. ఈ మెయింటెనెన్స్ వీటికి కోటిన్నర అవుతుంది జస్ట్ మేయర్ మెయింటెనెన్స్. ఇదివరకు ఏడు కోట్ల ఆదాయం. ఇప్పుడు మేము అన్ని చూసిన తర్వాత లోపల వెళ్ళి పర్యవేక్షిస్తే ఇప్పుడు దాకా అది వాళ్ళు డ్యామేజ్ చేశారు, ఈ టాయిలెట్స్ ఎన్ని కోట్లు, టబ్బు ఇవన్నీ ఇంకా అయిపోయినాయి, ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మా కుటుంబ ప్రభుత్వం నుంచి మేము పిఎస్సి చైర్మన్, మన సివిల్ సప్లైస్ మినిస్టర్ మనోహర్ గారితో, టూరిజం శాఖ మంత్రివర్గంతో అందరితో కూర్చున్నప్పుడు, నాతో అంటే జనసేన సభ్యులతో కూర్చున్నప్పుడు, గౌరవ శాసన సభ్యులతో కూర్చున్నప్పుడు జరిగిన డ్యామేజ్ జరిగిపోయింది, తొలచాల్సిన కొండ తొలిచేశారు, పాడు చేశారు. ఓకే, వీటన్నిటిని మించి ఇంక ఇప్పుడు మన ముందు ఏముందంటే దీన్ని how well we can utilize. నాలుగు వందల ఏం చెప్పండి ఎలా పెట్టాలి, చాలాసార్లు అనేక మార్లు మేము కేబినెట్ మీటింగ్ చర్చించాం. ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఎలా చేయాలనేది పాపం ఆయన అందరిని అడుగుతూ ఉన్నారు. సో మేము ఈ పర్యటన తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ పర్యటన ద్వారా ఫస్ట్ మేము అసలు ఏం చేయాలనేది మాకు ఇది ఇండివిజువల్ కుటుంబ ప్రభుత్వం కాబట్టి జనసేన పార్టీ తరపు నుంచి what is our అనేది అంటే what is our view అనడానికి మనం ఇక్కడి నుంచి మంగళగిరిలో కూర్చోనో లేదంటే ఇంకా ఇంకా ఊళ్ళో కూర్చొని చేయడం, ప్రత్యక్షంగా ఒకసారి ఫీల్డ్ విజిట్ చేస్తే వచ్చే పరిష్కారం వేరుంటుంది. సో లోపలికి వెళ్ళి కూర్చొని మేము చూస్తున్నప్పుడు పెచ్చులు ఊడిపోతూ ఉన్నాయి. ఆ సీఎంఓ ఆఫీస్ బ్లాక్ లో ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరు పేషీలో కూర్చునే ఆ పైకప్పు పడిపోయింది, నీళ్లు లీక్ అవుతున్నాయి. ఇది రెండు చేయాలి, ఒకటి బిల్డింగ్స్ అన్ని సేఫ్టీ ఆడిట్ జరగాలి, అదే అదొకటి చర్చించాం. రెండు, అసలు దీన్ని ఎట్లాగా సేఫ్టీ ఆడిట్ జరిగిన వెంటనే ఎట్లా దీని ఆదాయ మార్గాలు పెంచాలి. మీరు ఎవరైనా సరే వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇలా గత ప్రభుత్వం ఏం చేసింది, అది వాళ్ళ ముఖ్యమంత్రి కార్యాలయం కింద, వాళ్ళ నివాసం కింద, వారి కుటుంబ నివాసం కింద పెట్టారు. మనం ఆలోచిస్తుంది ఏంటంటే ఇది ఆదాయం, ఇది ఇది ఆ టూరిజం శాఖ ప్రాపర్టీ, ఇది should remain as Andhra Pradesh government ప్రాపర్టీగా ఉండాలని మా అందరి కోరిక. That's what ఒక కోర్ రెజల్యూషన్ తీసుకున్నాం. ఒక ప్రైవేట్ వ్యాపారం ఎవరైనా సరే కోటి రూపాయలు పెట్టుబడి పెడితే కనీసం ఒక రూపాయి ఆదాయం రావాలనుకుంటారు. దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. కనీసం ముందస్తుగా ఏం చేయాలి, అసలు బ్రేక్ ఈవెన్ ఎప్పుడు అవుద్ది, ఇది ఆదాయం ఎప్పుడు మారుతుంది అనేది ఏం చెప్పంటే మన మైస్ అనేది ఒక యాక్రోనిమ్ చెప్తారు. ఏంటంటే MICE acronym meetings meetings incentives exhibition and conference. ఇది ఏంటంటే Dubai is a MICE destination అంటారు. అలాగే వైజాగ్ ఇది మన మీటింగ్స్కి కానీ, లేదంటే ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవడానికి ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి కానీ, లేదంటే కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి బ్యూటిఫుల్ ప్లేస్ కాన్ఫరెన్స్ పెట్టుకోవడానికి, లేదంటే ఎగ్జిబిషన్స్ పెట్టుకోవడానికి, వీటన్నిటికీ కూడా డెస్టినేషన్ మ్యారేజ్ వీటన్నిటికీ ఉంటుంది. దాంట్లో భాగంగానే దీన్ని మైస్ ఈవెంట్ టోటల్ పాలసీలు దీన్ని పెడితే బాగుంటుందని కోరిక. అలా కాకుండా మనం నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టి దీన్ని ఒక ఎగ్జిబిషన్ లాగా అందరూ అంటే నేను నేను మేము ఇచ్చిన మేజర్ ప్రపోజల్ ఏంటంటే, మేము తీసుకున్న మేజర్ రెజల్యూషన్ ఏంటంటే, it is not about footfall.
మన టికెట్లు పెట్టేస్తే ఎంత వస్తుంది?
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.